Hi guys, welcome back to one more vlog. ఇవాళ వచ్చేసి మేము కాశీ నుండి అయోధ్యకి స్టార్ట్ అవుతున్నామండి. ఫస్ట్ మా ప్లాన్ ఏంటంటే కాశీలో ఎలాగో రూమ్స్ ఉన్నాయి కదా అని చెప్పి లగేజ్ అంతా అక్కడే పెట్టేసి అయోధ్యకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ రావాలనుకున్నాము. కానీ నెక్స్ట్ ప్రయాగకి వెళ్ళాలి కదా, అయోధ్య నుంచే దగ్గర అవుతుంది, మళ్ళీ కాశీకి వచ్చి వెళ్ళాలంటే అంత చుట్టూ అవుతుందని చెప్పి ఇంకా ఫిక్స్ అయిపోయి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఇంకా అయోధ్యకి స్టార్ట్ అయిపోయామండి. ఈ ఫ్రూట్ అయితే లిచీ ఫ్రూట్ అండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, మా అక్క వాళ్ళు కాశీలో తీసుకున్నారంట. సో నేను దీని గురించి ఒక షార్ట్ వీడియో కూడా చేసినాను. నేను ఎక్స్పీరియన్స్ చేసింది అయితే అదే ఫస్ట్ టైం అండి. ఈ ట్రావెల్ బస్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ అని మాట్లాడారండి మా వాళ్ళు. అలా ఇంకా ట్రైన్లో అసలు స్నాక్స్ అయితే ఎవరు ఓపెన్ చేయలేదండి. ఇప్పుడు బాగా పనికొచ్చాయి. ఇంకా మేము తెచ్చుకున్న స్నాక్స్ అన్నీ తీసుకొని ఇంకా అవి ఎంజాయ్ చేస్తూ అలా మా ప్రయాణం సాగిందండి. కాశీ నుంచి అయోధ్య వెళ్ళాలంటే ఒక ఫోర్ అవర్స్ జర్నీ అండి. ఇక్కడ మన సైడ్ మాత్రం అసలు ప్లాస్టింగ్ లేకపోతే ఇల్లు కాదనే టైప్లో ఉంటాము. అటు సైడ్ నార్త్లో చూస్తే అసలు పెద్ద పెద్ద బిల్డింగ్లు కానీ అండి, ఏవో ఫ్రంట్ సైడ్ రోడ్డుకు ఉండే వాటికైతే ప్లాస్టింగ్ ఉన్నాయి తప్ప మిగిలినవన్నీ ఉత్త పిల్లలతోనే పెట్టేశారండి. ఇక్కడ ఈ ప్లేస్ వచ్చేసి అయోధ్యకి ఎయిటీన్ కిలోమీటర్స్ అండి. నందిగ్రామ్ అని చెప్పి ఇక్కడ రామునివి పాదరక్షలు పెట్టి భరతుడు పాలించాడని చెప్పి మనం విన్నాం కదండి, ఆ ప్లేస్ అండి ఇది. ఇక్కడ బాగా స్విమ్మింగ్ చేయడానికి కానీ అంతా బాగా లేక్ బాగుందండి. అందులో బోటింగ్ వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళి చివరిగా తామర పూలు ఉన్నాయండి, అవి కూడా కోసుకొని రావచ్చు. అందుకని చెప్పి మా వాళ్ళు వెళ్ళి గుడిలో పెట్టడానికి ఉంటాయని చెప్పి ఒక్కొక్కరు ఒక తామర పువ్వు పట్టుకొని వచ్చారండి. ఇక్కడ లేక్ ఎదురుగానే సీతారాముల వారి గుడి ఉందండి. అది చూసుకొని తర్వాత భరతుడి గుడికి వెళ్ళామండి. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నాను భరతునికి గుడి ఉన్నది. అక్కడ భరతుడి విగ్రహము గర్భగుడిలో ఉంటే ఇంకా బయట రాముల వారి పాదాలు కూడా ముద్రించి పెట్టారండి. అలాగ అది పూర్తయిన తర్వాత మేము హనుమంతుని గుడికి వెళ్ళామండి. హనుమంతుని గుడి అయితే ఫస్ట్ టైం ఇక్కడే అండి ఇలా చూస్తున్నాను. గుడిలో ఎలా ఉందంటే అండి, రాముడు హనుమంతుడికి కౌగిలించుకున్నట్టుగా విగ్రహం ప్రతిష్ఠించారండి. నేను ఇక్కడ విజువల్ చూపిస్తున్నాను, అది లైటింగ్ ఎఫెక్ట్ ఉండడం వల్ల క్లారిటీగా మీకు అర్థమవుతుందో కాదో నాకు తెలియట్లేదు కానీ అండి, డిఫరెంట్గా ఉందండి విగ్రహం మాత్రం ఇక్కడ. అలా ఇక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత అయోధ్యకు స్టార్ట్ అయ్యామండి. బట్ మనం తీసుకెళ్ళే ఏ వెహికల్స్ అయోధ్యలోకి ఎంటర్ అవ్వనీయరండి. బయటనే దగ్గర దగ్గర ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలోనే ఆపేస్తారు. మనం అక్కడ నుంచి లోకల్ ఆటోలో వెళ్ళాలి. మా వాళ్ళందరూ వెళ్ళి ఇబ్బంది కదా అని చెప్పి ముగ్గురు రూమ్స్ కనుక్కొని వద్దామని చెప్పి వెళ్ళారు. ఇంకా మేమేమో ఇక్కడ బాగా ఒక బడ్డీ కొట్టుంటే ఇంకా అక్కడ టీ అవి తాక్కుంటుండి ఇంకా నీళ్ళు కొట్టుకోవడానికి బోరింగ్ ఉంది కదా అని చెప్పి మా వర్షిని ఫుల్గా వదిలేశానండి. ఇంకా అలా గడిచింది. ఇంకా మా వాళ్ళు వెళ్ళి రూమ్ కనుక్కొని వచ్చారు. ఈ రూమ్ అయితే ఏసీ కాదు కానీ అండి, కూలర్ ఉంది. ఇదైతే ఇన్బిల్ట్ కూలర్ అండి, బాగా ఇలా గోడలోనే సెట్ చేసేసారు కూలరు. ఈ రూమ్స్ అయితే మాకు ఎయిటీన్ హండ్రెడ్ పర్ డే అని చెప్పి దొరికాయండి. బట్ అయోధ్యలో ఫుల్ రష్గా ఉన్నాయండి రూమ్స్. ఎంత ట్రై చేసినా చివరికి దొరికిందంటండి ఈ రూమ్ అయితే. అలా ఆ రోజు నైట్ రెస్ట్ తీసుకొని ఇంకా నెక్స్ట్ డే మార్నింగే స్నానాలు చేద్దామని చెప్పి సరయూ నదికి వచ్చామండి. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు అలాగే మా వర్షికి ముందే గుండు చేపిద్దామని ఫిక్స్ అయ్యామండి. ఇంకా సో వాళ్ళకి ఫస్ట్ గుండ్లు చేపించి ఇంక ఇక్కడ నీళ్ళు మునుగుదాంలే అని చెప్పి వెళ్ళాము. కాశీలో కంటే ఇక్కడ అయోధ్యలో మాత్రం బాగా వాటర్ నీట్గా ఉన్నాయండి. నేను ఇక్కడ టెంపుల్లో విజువల్స్ ఏవి తీయడానికి మొబైల్ అలో లేదని చెప్పి ఎక్కడ తీయలేదండి. బట్ మేము లోపలికి వెళ్ళిన తర్వాత అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, కొంతమంది మళ్ళీ వాళ్ళు విఐపి టికెట్ల ద్వారా వచ్చినారో ఏమో తెలియదు కానీ అండి, చాలామంది మొబైల్స్ కూడా తెచ్చుకున్నారు. సో ఆ విషయం అయితే కొంచెం క్లారిటీగా కనుక్కొని వెళ్ళండి దర్శనానికి వెళ్ళినప్పుడు. నేను ముందే ఎక్స్పెక్ట్ చేశానండి మేబీ అలో ఉందేమో అని. ఎందుకంటే మ్యాక్సిమం ఈ మధ్య సెలబ్రిటీలు ఎవరు వెళ్ళినా సరే మనకి లోపల ఉన్న విజువల్స్ కూడా పెడుతున్నారు కదండి స్టేటస్లో, అందుకు అలో ఉందని చెప్పి తీసుకెళ్దాం అనుకున్నా. బట్ చివరికి వెళ్ళేసరికి ఎండింగ్లో అలో లేదంటే మళ్ళీ నేను ఒక్కటే వెనక్కి వచ్చి పెట్టి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంకా స్టార్టింగ్లోనే పెట్టేశాను. ఇక్కడ రెడ్ కలర్ గోపురం కనిపిస్తుంది కదండి, అది వచ్చేసి హనుమంతుని గుడి అండి. ఇక్కడ ఇది వచ్చేసి ఇంతకుముందు రాముడు పరిపాలించిన కోటలాగా లోపల ఉంటుందంటండి. బట్ మేమైతే టైం లేక విజిట్ చేయలేదు. ఇంకా మనం అయోధ్యలో ఫస్ట్ రాముని దర్శనానికంటే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవాలండి. రాముడి గుళ్ళో కంటే ఆంజనేయ స్వామి గుళ్ళోనే ఫుల్ రష్ అండి. కొద్దిమంది పిల్లలకైతే ఆ క్యూ లైన్లో గాలి ఆడక వామిటింగ్స్ అలా చేసుకొని చాలా ఇబ్బంది పడ్డారండి. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని రాముడి గుడికి వెళ్ళే దారిలో ఇలా అమ్మవారి విగ్రహాలు, సీతారాములవి అన్నీ ఉంటాయండి. శ్రీరాముని దర్శనం అయితే అందరికీ చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే ఫోర్ ఫైవ్ క్యూ లైన్స్ పెట్టారు. మన సైడు గర్భగుడి అలా ఉంటుంది కదండి, ఇక్కడైతే మేబీ మరి కన్స్ట్రక్షన్లో ఉన్నందుకు ఏమో అలా ఒక డోర్ అంటూ అట్లా ఏం లేదు, బాగా ఫుల్ ఓపెన్గా ఉందండి. బాగా క్లారిటీగా చూడొచ్చు, బాగా చూడ్డానికి కూడా కొంచెం ఎక్కువ టైం దొరుకుతుంది. ఫోర్ ఫైవ్ లైన్స్ ఒకేసారి వదులుతారు కాబట్టి ఆ లైన్స్ అన్నీ పాస్ అయ్యే వరకు మనం నీట్గా స్లోగా చూసుకుంటూ వెళ్ళొచ్చు. సో అలా అయోధ్యలో మా డే గడిచిందండి. ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you for watching.